రోడ్డెక్కిన టిడ్కో లబ్ధిదారులు మౌలిక సదుపాయాలు కల్పించి గృహాలు అప్పగించాలి. బ్యాంకులకు వడ్డీ కట్టలేక ఇబ్బందులు పడుతున్న లబ్ధిదారులు న్యాయం చేయండి మహాప్రభు అంటూ ఆవేదన. విశాఖ గాజువాక జోన్ అరవై ఐదో వార్డు భానోజీ తోటలో పదేళ్ల క్రితం నిర్మించిన టిడ్కో గృహాల్లో ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంపై లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. సిపిఐ గాజువాక శాఖ ఆధ్వర్యంలో టిడ్కో గృహాల వద్ద ఆందోళన చేపట్టి నినాదాలు చేశారు. ఇటీవల రాష్ట్ర బడ్జెట్లో కేటాయించిన నిధులతో టిడ్కో గృహాల్లో సదుపాయాలు కల్పించి తక్షణమే లబ్ధిదారులకు అందజేయాలని సిపిఐ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ డిమాండ్ చేశారు. లబ్ధిదారులతో కలిసి టిడ్కో ఇల్లు వద్ద ధర్నా నిర్వహించారు.
మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి టిడ్కో లబ్ధిదారులు అందరూ కూడా తరపు నుంచి మాట్లాడుతూ ఉన్నాను. నా పేరు కసిరెడ్డి సత్యనారాయణ, నేను గాజువాక నియోజకవర్గ సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిని. ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి టిడ్కో లబ్ధిదారులందరూ కూడా ఎంత మోసం చేశారంటే, గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, తర్వాత వచ్చిన వైఎస్ వైఎస్ ప్రభుత్వం, ఇప్పుడు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం ఉంది. వీళ్ళందరూ కూడా లబ్ధిదారులు అందరూ కూడా ఒక రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి బాకీ లేరు. వాళ్ళందరికీ వాళ్ళందరూ కూడా దాదాపు రా కేంద్రం నుంచి వచ్చినటువంటి నాలుగు లక్షల రూపాయలు ప్రతి ఒక్కరికి సబ్సిడీ నాలుగు లక్షల రూపాయలు వీళ్ళకి వచ్చింది సీఎం ఆవాజీ కింద. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు లక్షల నలభై వేల రూపాయలు వీళ్ళందరూ లబ్ధిదారులందరూ కూడా సబ్సిడీ కింద నిర్ణయం చేసింది. దాంతోపాటు ప్రతి లబ్ధిదారుడు కూడా ఇక్కడ భానోజీ తోటలో ఉన్నటువంటి టిడ్కో సంబంధించి చెప్తున్నా ఎగ్జాంపుల్, ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు వీళ్ళందరూ కూడా బ్యాంక్ నుంచి అప్పు తీసుకొని ప్రభుత్వానికి చెల్లించారు. అలాగే డిపాజిట్ల పేరు మీద పదిహేడు కోట్లు పదిహేడు వేల పదిహేడు కోట్లు పదిహేడు కోట్ల రూపాయలు వీళ్ళు జమ చేశారు. సబ్సిడీగా వచ్చింది దాదాపు నలభై కోట్లు, అంటే దాదాపు ఎనభై కోట్ల రూపాయలు చిల్లరే ఇక్కడికి వస్తే, ఇక్కడ పనులు చేస్తే చూస్తే అరవై కోట్ల రూపాయలు యాభై కోట్ల రూపాయల వరకు కూడా కాలేదు. యాభై కోట్ల రూపాయలు వర్క్ అవ్వలేదు. వీళ్ళు డబ్బులు వీళ్ళకి చెల్లించి వీళ్ళు పని చేసుకున్నా ఆ సబ్సిడీ వీళ్ళకి ఇచ్చిన ఈ రోజు రాబడి కల్లా వీళ్ళందరి చేతుల్లో ఇల్లును దాదాపు పది సంవత్సరాలు కావస్తా ఉంది. పది సంవత్సరాలు పెట్టి లబ్ధిదారులు రోడ్డు పడేశారు. ఇప్పుడు కూడా వీళ్ళందరూ కూడా ప్రతి బ్యాంకుకి వీళ్ళు తీసుకున్న అప్పుకి నాలుగు వేల రూపాయలు చెల్లించవలసి వస్తుంది ఇంట్రెస్ట్. ఈ ఇది ఇవన్నిట్లు కూడా బాధ్యతారహితంగా ప్రభుత్వాలు ఉండి ప్రభుత్వాలు ఉన్నటువంటి అప్పుని వాళ్ళు ఎన్పీలోకి పోతుందని చెప్పేసి ఈరోజు నూట రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేసి వాళ్ళు అప్పు నుంచి బయటపడ్డారు బ్యాంకుల నుంచి. కానీ ఇక్కడ ఉన్న లబ్ధిదారుడు ఎవడైతే మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు అప్పు తీసుకున్నారో వీళ్ళు ఎన్పీలోకి వెళ్ళిపోయారు. వీళ్ళు కానీ వీళ్ళ కుటుంబానికి కానీ బ్యాంకులో రిజర్వ్ బ్యాంక్ డైరెక్షన్ ప్రకారంగా వీళ్ళకి ఎవరు కూడా అప్పులు ఇవ్వరు రూపొద్దున.
అంటే అప్పు అప్పు కూడా పుట్టలేనటువంటి స్థాయికి ఈ లబ్ధిదారులు రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసి మోసం చేసింది. మోసం చేసి వీళ్ళందరూ రోడ్డున నెట్టి నెట్టి రోడ్డున ముంచారు. అతి అది ఎటువంటి పనుల వల్ల రాజకీయాలు లబ్ధి పొందొచ్చు కానీ రాజకీయ ఓట్లతో ప్రభుత్వాన్ని స్థాపించవచ్చు కానీ కనీసమైనటువంటి పేద వర్గానికి అండగా నిలబడేటటువంటి అర్హత మాత్రం కోల్పోతారు అనేది ఈ దీని మూలంగా చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా ఇప్పటికైనా వీళ్ళు చెల్లించిన ఎనభై కోట్ల రూపాయలు మీకు చెల్లించే బాకీ పనులు వీళ్ళు కానీ ఇమీడియట్గా ప్రారంభించకపోతే ఇప్పుడు నిన్న నిన్న ప్రకటించారు ఆరు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేశామని. ఈ ఆరు వేల కోట్ల రూపాయల్లో ఈ భానుజ తోట లేదా దయ్యన్ నగర్లో పెద్దగంటేడ వచ్చినటువంటి వచ్చినటువంటి లబ్ధిదారులకి ఈ రెండిట్లకి సంబంధించిన డబ్బులు ఏదైతే మీ దగ్గర ఉన్నాయో దానికి సంబంధించి వెంటనే పని ప్రారంభించకపోతే వీళ్ళందరూ కూడా ఇల్లు కూడా ధ్వంసం అవుతాయి. వీళ్ళు ఇల్లు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు కూడా వీళ్ళు అర్హత కోల్పోతారు.
విన్నపం ఒకటేనండి, మేము రెండు వేల పదిహేనులోని డీడీలు కట్టాం తెలుగుదేశం ప్రభుత్వంలో. ప్రభుత్వంలో కట్టిన తర్వాత రెండు వేల పదిహేనులో మాకు ఇక్కడే ఈ ప్లేస్లోనే మాకు పట్టాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ అమ్మ ఎవరైనా బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు యాభై ఐదు వేలు కట్టిన వాళ్ళు లక్ష రూపాయలు ఒకసారి కట్టేయాలి, ఇంకో రెండు డీడీలు కూడా కట్టేయండి అని ఆ మిగతా యాభై వేలు కూడా చెల్లించాం బ్యాంకులకి. చెల్ మున్సిపల్ ఆఫీస్ అదే కమిషనర్ పేరు మీద జీవీఎంసీ కమిషనర్ ఆఫీస్ ద్వారా మేము చెల్లించాం. కానీ చెల్లించేసిన తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారిపోయింది ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఆ ప్రభుత్వంలో ఇల్లులు ఇస్తారు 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 అనుకొని ఇంతవరకు తీసుకొచ్చారు. కనీసం ఆ ప్రభుత్వంలో ఏం చెప్పారంటే మాకు ఆర్పీలు ప్రతిసారి ఉగాదికి ఇస్తామమ్మా, మీకు ఉగాదికి ఇస్తాము, మళ్ళీ ఏమొచ్చో పండక్కి ఇస్తాము, ఇదే చెప్పుకొని వచ్చారు. కానీ ఇవ్వడం లేదు. కానీ ఇప్పుడైతే మీరు చూస్తున్నారు ఆ చిదిలిపోయిన శిథిలాల్లాగా అయిపోయాయండి ఇల్లులు. మీరు ఇక్కడే గమనించండి, ఇల్లులన్నీ శిథిలిపోయిన శిథిలాల్లాగా అయిపోయి ఒకసారి బయటకే బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కానీ లోపలైతే ఏం లేవండి, మొత్తం శిథిలం అయిపోయాయి. మేము మేము ఈ రోజు మేము లక్ష రూపాయలు కట్టామండి ఫస్ట్ ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోని డీడీలు నాలుగు డీడీలు తీసామండి, నాలుగు డీడీలు ప్రకారంగా తీసాం.
మీరు ఎంత కట్టారమ్మా మీరు డబ్బులు?
మళ్ళీ ఇప్పుడు మూడు వందల అరవై ఐదు వేలు మాకు లోన్ ఇచ్చిందండి ప్రభుత్వం. మాకు అప్పుడు ఏం చెప్పారు, మీ ఇల్లు ఇచ్చిన తర్వాత మీ ఇంట్లో దిగిన తర్వాత ఈఎంఐలు కట్టాలని చెప్పారు. ఇల్లులు ఇవ్వలేదండి. ఇప్పుడు మేము సంవత్సరం రెండు నెలలు పెట్టి ఇప్పుడు ఈఎంఐలు కడుతున్నామండి. వాళ్ళు కట్టకపోతే ఒక్క రోజు కట్టపోయినా మాకు ఇంట్రెస్ట్ చేసేస్తున్నారండి. కట్టాలా, మేము ఇంటద్దే కట్టుకోవాలా, మేము కరెంటు బిల్లే కట్టుకోవాలా, అక్కడ ఇక్కడ ఈఎంఐలే కట్టాలా చెప్పండి సార్ మీరు. ఈ ప్రభుత్వం వచ్చాకనే మా మమ్మల్ని గుర్తించుకుంటదని, మా మా ఇల్లులు మాకు స్పందిస్తారని మేము ఎంతో ఆస్తి ఎదురు చూసాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చి కూడా అప్పుడే ఎనిమిది మాసాలు అయిపోతుంది, కానీ ఈ రోజుకొచ్చి ఏ స్పందన లేదు.
మేమేం చేయాలి చెప్పండి? దయచేసి దయచేసి ముందు చాలా మంది ఇప్పుడు మూడు లక్షల అరవై ఐదు వేలు బ్యాంక్ ఒకసారి కట్టేయాలమ్మంటే అప్పో సప్పో చేసి ఇలాంటి వృద్ధులు చాలా మంది అండి.
లక్షలు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పు.
ఇలా ఇల్లు కూడా చాలా మంది కట్టుకున్నారు, ఆ డబ్బులంతా కట్టుకున్నారు.
అప్పులు చేసి వడ్డీలు కడుతున్నారు.
వాళ్ళ పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి, మేము ఎలా చేయాలి? ఈ రోజు ఉన్న ఇల్లులు కూడా శిథిలం చేసేస్తున్నారు. ఆ వర్కులు చేసి మాకు కంప్లీట్ గా డోర్లు, ఆ, అదే డ్రైనేజ్, వాటర్, కరెంటు మాకు కంప్లీట్ చేసి రోడ్లు చేసి ఇవ్వాలని దయచేసి ఈ ప్రభుత్వం మేము కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా మన యొక్క కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నామండి. ఈ ఈ మాట మట్టుకి కంపల్సరిగా చంద్రబాబు నాయుడుకి చేరాలండి.